హాయ్ అండి, welcome to Amma kitchen. చాలా చాలా రుచిగా ఉండే నాటుకోడి కర్రీ విత్ మామిడికాయ కాంబినేషన్లో ఇంకా ఇంకా బాగుంటుంది కదా. మామూలుగా అయితే మటన్ మామిడికాయ చాలా ఎక్కువ మంది తెలుసు. అయితే ఈ చికెన్తో కూడా మామిడికాయ కాంబినేషన్, అది మనం నాటుకోడితో చేస్తున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోని చివరి వరకు చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఐదారు స్పూన్ల ఆయిల్, మీడియం సైజులో ఉల్లిపాయలు రెండు, అలాగే రెండు పచ్చిమిర్చి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో ఉండే మామిడికాయ ఒకటి పుల్లని తీసుకోండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరికాయ ఇలా హాఫ్ తీసుకోండి. పావు స్పూన్ పసుపు, టూ స్పూన్స్ వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, two spoons chicken masala, one and half spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మూడు స్పూన్లు ధనియాలు, మూడు యాలకులు, చెక్క లవంగాలు కొద్దిగా, అలాగే ఐదు వందల గ్రాముల వరకు నాటుకోడి, అలాగే కరివేపాకు, కొత్తిమీర. ముందుగా రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దీనిలోకి ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకుని ఈ మసాలాను లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు వేపించుకోండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసుకున్న ఈ ఉల్లి తరుగుని వేసుకోవాలి. వీటితో పాటే రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలండి. మనం ఉల్లిపాయలు బాగా వేపితేనే చికెన్ కర్రీ ఏ కర్రీ అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు వేపుతున్నప్పుడే రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసుకున్న ఈ చికెన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత మంటని మీడియంలో పెట్టుకుని ఈ చికెన్ ముక్కల్ని ఆరేడు నిమిషాలు హై ఫ్లేమ్లో వేపించుకోవాలి. ఈ విధంగా హై ఫ్లేమ్లో వేపిస్తేనే చికెన్ అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది. అలా కాకుండా మీరు లో ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక చికెన్ అనేది రబ్బర్లా సాగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వేపించుకునేటప్పుడు చికెన్లోంచి వచ్చిన వాటర్ పూర్తిగా ఎవాపరేట్ అయ్యి చికెన్ కూడా బాగా వేగి కలర్ మారి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, రెండు స్పూన్ల వరకు కారం. ఇక్కడ కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, మనం మామిడికాయ యాడ్ చేస్తాం కదా. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రెండు మూడు స్పూన్ల వరకు చికెన్ మసాలా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ స్పైసెస్ అన్ని చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. మనం ఈ చికెన్ ముక్కల్ని ముందుగా మ్యారినేట్ చేసుకోలేదు కాబట్టి ఐదు నిమిషాల పాటు ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇన్ కేస్ ముందుగానే మ్యారినేట్ చేసుకుంటే ఇది అవసరం లేదండి. మనం మ్యారినేట్ చేసుకోలేదు కాబట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా స్పైసెస్ అన్నీ బాగా దగ్గరికి వచ్చేసి ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిలోకి ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్న గ్లాసుడు వాటర్ రెండు గ్లాసులు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఈ చికెన్ ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇలా చిన్న జార్ తీసుకుని దీనిలోకి మూడు స్పూన్ల వరకు ధనియాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకుని దీన్ని మెత్తని పౌడర్ కింద ముందు గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులను వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసి దీన్ని మెత్తని పేస్ట్ వలె గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకుని ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మనం కూరలో వేసేటప్పుడు డైరెక్ట్గా పచ్చి మామిడికాయ ముక్కలు వేసేస్తే అవి సరిగ్గా ఉడకకుండా ఉంటాయి. ఇలా ముందుగానే ఉడికించుకుని వేస్తే ఈ మామిడికాయ ఫ్లేవర్ అనేది చాలా బాగా కూరలోకి దిగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు మనం కూర ఉడికించుకుంటున్నాం కదా, ఇది ఏమైందో ఒకసారి చూద్దాం. ఇక్కడ కూర కూడా ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పచ్చి కొబ్బరి మసాలా ముద్ద ఉంది కదా, అది వేసుకోండి. ఇలా మసాలా ముద్ద వేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న మామిడికాయని ఇలా వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా కూరలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఈ స్టేజ్లోనే మనకి ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా కొంచెం చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. మనకి ఇక్కడ ముక్క ఎయిటీ పర్సెంట్ ఉడికింది కదా, మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది నాటుకోడి కదా, మీకు ఇన్ కేస్ ప్యాన్లో ఉడకట్లేదు అనుకుంటే దీన్ని కుక్కర్లో కూడా విజిల్స్ రప్పించుకోవచ్చు. ఇలా పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. కూర చక్కగా ఉడికిపోయిందండి. అంతేనండి, గుమగుమలాడే మామిడికాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర చల్లి సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.